ఓం శ్రీ సాయిరామ్. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం సెప్టెంబర్ నెల సనాతన సారథిలో జీవనదాత ముక్తి ప్రదాత వ్యాసం మరికొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. నరసమ్మ గారు, ఈవిడ పాత మందిరం రోజుల నుంటే ఈవిడ పాత మందిరం రోజుల నుంచే స్వామిని సాక్షాత్ భగవంతునిగా గుర్తించి వారిని ఆశ్రయించి వారి సన్నిధిలో సేవలు సలుపుతూ ఆధ్యాత్మిక సాధనతో జీవితం సాగించిన ఆదర్శ మహిళ. పంతొమ్మిది వందల డెబ్బై డిసెంబర్లో గోవా పర్యటనలో ఉన్న భగవాన్ అక్కడి నుండి ఆమెకు రాసిన జాబులో, నరసమ్మ, స్వామి నీ వెంట జంట ఉండి కంటికి రెప్పవలే కాపాడుతున్నారు. స్వామి ఈ సమయంలో ఇక్కడ లేరే అని చింత పెట్టుకోవద్దు. దేహము కృషించుతున్నది కనుక నీవు సర్వ సంసిద్ధురాలివై ఉండు. దేహ చింతన ఏ మాత్రము వద్దు. నిరంతరము దైవ చింతనే చేస్తూ రా. దేహము పండిన తర్వాత కుళ్ళిపోక తప్పదు, కుళ్ళిపోయిన దాన్ని పారవేయక తప్పదు అని రాశారు. నరసమ్మ అవసాన దశలో ప్రాణాలు జారిపోతున్న క్షణాల్లో ఉన్నట్లుండి ఆమె తన చేతిని నోటి వద్ద ఉంచుకొని నోట్లో ఏదో వేసుకొని చప్పరిస్తున్నట్లుగా చుట్టూ ఉన్న వారందరికీ కనిపించింది. ఇప్పుడే స్వామి ఇక్కడికి వచ్చి విభూతి ప్రసాదాన్ని నా చేతిలో పెట్టారు అని వారితో చెప్పి నరసమ్మ ప్రశాంతంగా కన్నుమూసింది. ఆ సమయంలో బృందావనంలో ఉన్న స్వామి అక్కడే ఉన్న పెద్ద బుడ్డు గారితో, ఇప్పుడే నరసమ్మ వెళ్ళిపోయింది అని చెప్పారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీన ప్రశాంతి నిలయంలో భక్తుల కోసం దివ్య ప్రసంగంలో స్వామి నరసమ్మ గారి భక్తి ప్రపత్తుల గురించి ఎంతగానో కొనియాడారు. ఇక మూడో తర్వాత వారు జానకి అమ్మాళ్ గారు. పూజ్యశ్రీ కస్తూరి గారి మాతృమూర్తి జానకి అమ్మాళ్ గారిని స్వామి ఎనలేని ఆదరంతో ఎంతో ఆత్మీయంతో అవ్వా అంటే తమిళంలో పాటి అని కూడా పిలిచేవారు. ఒక రోజున ఆవిడ, స్వామి, నేను కన్మూసే క్షణాల్లో మీ బంగారు చేతులతో నాకు గంగా తీర్థమును ప్రసాదించి నన్ను విముక్తురాలు గావించాలని ప్రార్థించారు. అందుకు స్వామి, ఓ అలాగే తప్పక అని ఆమెకు మాటిచ్చారు. కొంతకాలానికి ఒకరోజు మందిరంలో భజనలో ఉన్న కస్తూరి గారికి మీ అమ్మగారు వాంతి చేసుకుని పడిపోయారు అనే వార్తను చెప్పాడు ఒక వ్యక్తి. వెంటనే ఆయన పరుగున ఇంటికి చేరి తల్లిగారి పక్కనే కూర్చొని వైద్యుని కబురంపే ప్రయత్నంలో ఉండగా అంతలోనే ఆమె మంచం పక్కనే ఉన్న షిరిడి సాయి విగ్రహంలో నుంచి గంగాజలం స్రవించసాగింది. ధన్యురాలైన ఆ మాతృమూర్తి తన అరచేతిలో మూడుసార్లు ఆ తీర్థాన్ని సేవించి ప్రశాంతంగా కనుమూశారు. ఆ సమయంలో బృందావనంలో ఉన్న స్వామి తమ చుట్టూ ఉన్న భక్తులతో, చూడండి, ఈ కస్తూరియే ఒక వృద్ధుడు, ఆయన తల్లి మరణం చెందిన చిన్నపిల్లవాళ్లాగా ఎలా ఏడుస్తున్నాడో కదా అని హాస్యగా చెప్పారు. ప్రశాంతి నిలయాన్ని తిరిగి వచ్చిన తర్వాత కస్తూరి గారితో, మీ అమ్మ దేహంలో ఉన్నటువంటి మలినాలన్నీ వెళ్ళిపోవాలని ఆమె వాంతి చేసుకునేట్లు చేశాను. ఆ విధంగా పరిశుభ్రమైన ఆమె దేహానికి పవిత్రమైన గంగాజలాన్ని ప్రసాదించాను అని చెప్పారు కస్తూరి గారు.
కస్తూరి గారి గురించి ప పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఆగస్టు పద్నాలుగవ తేదీ ప్రశాంతి నిలయం జనరల్ ఆసుపత్రిలో మనసే మీద ఉన్న తన ప్రియ భక్త సేవకులు కస్తూరి గారి వద్దకు వెళ్ళి దర్శన విభూతి ప్రసాదాలు అనుగ్రహించి, అన్నీ తలుచుకో, గడిచిన దాన్ని కానీ మరే దాన్ని కానీ మరే దాని గురించి కానీ ఆలోచించు అని చెప్పి స్వామి ఆయనకు ప్రశాంత మరణము అనుగ్రహించి ఆయన అంతిమయాత్రను వేదపఠనము ప్రజలతో ఘనంగా జరిపించారు. కోహం, నేను ఎవరిని అని రోధిస్తూ ఈ ప్రపంచంలో అడుగుపెట్టిన మానవుడు చివరికి మరణించే సమయంలో సోహం, నేనే దైవం అని ఎరుగుతూ ఆనందంగా ఆఖరి శ్వాసను వదలాలి అంటారు భగవాన్ సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.